హలో అండి, అందరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు కదా. అమ్మవారు కానీ దేవుళ్ళు కానీ బాగా నగలేసుకొని, బాగా పట్టు చీరలు కట్టుకొని, మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి, బాగా మేకప్ ఆర్టిస్ట్తో మేకప్ చేసుకొని, ఇవన్నీ జడలేసుకొని, అందరికీ కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ ఇచ్చి, సో వంటకాలు భోజనానికి విపరీతంగా చేసేసి, అంటే ఒక వరలక్ష్మి వ్రతానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితేనే అమ్మవారు సంతోషపడతారా? ఈ క్వశ్చన్ ఆన్సర్ చేయండి నాకు. ఇప్పుడు అట్లానే ఉంది ట్రెండింగ్. ఇవన్నీ చూపిస్తున్నారు కొంతమంది సెలబ్రిటీస్ కానీ, యూట్యూబ్ వ్యూస్ కోసం కానీ. నార్మల్గా యూట్యూబ్ అంటే ఏంటంటే మనం ఒకళ్ళకి తెలియని విషయాలు చెప్పటం అనేది యూట్యూబ్ అని నేను భావిస్తున్నా. మనకి ఏది తెలియకపోయినా మనము ఫస్ట్ చూసేది యూట్యూబ్ని చూస్తాం. ఫలానా విషయాలు మనకు తెలియకపోయినా పూజ చేసుకోవాలి అంటే మన ముఖ్యంగా మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎలా చెప్పారు అంటే, మన ఇంటి ఆచారం ప్రకారం కొంతమంది కలశం ఉంటుంది, కలశం పెట్టుకొని చేస్తారు. కొంతమంది అమ్మవారి రూపం పెట్టి మన ఏదన్నా ఒకటి రెండు నగలు పెడతారు. కానీ యూట్యూబ్లో వ్యూస్ కోసం సెలబ్రిటీస్ ఎలా చేస్తున్నారు అంటే వాళ్ళకి లేని ఆచారాలు కొత్త కొత్తవి కొత్త కొత్తవి అన్నీ. అసలు వరలక్ష్మి వ్రతం చేయడానికి మేకప్ ఆర్టిస్టులను పిలిపించి మేకప్లు చేసుకోవటం ఏంటో నాకు అర్థం కాలే. ఇప్పుడు వాళ్ళ ఇష్టం చేసుకుంటే చేసుకున్నారు, యూట్యూబ్లో పెట్టి అందరినీ జడగొట్టడం ఎందుకండి? ఒక మేకప్ చేయాలంటే వన్ అవర్ పడుతుంది. చీర కట్టి ఇవంతా హెయిర్ స్టైలింగ్ చేసుకొని నగలేసుకొని ఇవన్నీ చేసుకొని. కానీ ఇంట్లో పిండి వంటలన్నీ చేసుకునే స్త్రీకి మేకప్ చేసుకునే టైం ఉంటుందా అండి? మినిమం కామన్ సెన్స్ నేను చెప్తున్నా అండి. ఇప్పుడు మనలాంటి హౌస్ వైఫ్స్ ఉన్నారు, ఇంట్లో ప్రసాదాలన్నీ చేసుకుంటా పొద్దున్నుంచి పాయసం అని అదని పూర్ణాలని, పూర్ణాలు కంపల్సరీ కదా, ఇవన్నీ చేసుకొని పూజ ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది. సో మేకప్ ఎప్పుడు చేస్తారండి అంటే మేకప్ ఆర్టిస్ట్ని పిలిచి మేకప్ చేసుకునే అంత టైము ఈ ప్రసాదాలు చేసే వాళ్ళందరికీ ఉంటుందా? ఈ క్వశ్చన్ కూడా మా ఆన్సర్ అంటే క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. సో ఏంటంటే వాళ్ళు యూట్యూబర్స్ చేసిందల్లా ఫాలో కాకండి, నమ్మకండి. యూట్యూబర్స్ సెలబ్రిటీస్ మీరు కూడా అండి, ఒక సామాన్య స్త్రీ ఇవన్నీ చేయగలదా? మీ వీడియోల వల్ల ఇంట్లో పోరు తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? మీకు డబ్బులు వచ్చి మీకు వ్యూసే కానీ ఆ సామాన్య లేడీ ఏమనుకుంటుంది, ఓకే పూజ అంటే ఇలా చక్కగా చేసుకుంటే చక్కగా I mean బాగా నగలు దిగేసుకొని బాగా మేకప్ వేసేసుకొని సినిమా స్టార్ లాగా తయారయ్యి పూజలకి వ్రతాలకి మేకప్లు ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. మేము ఎలా చేసుకుంటాం మామూలుగా మనందరం ఎలా చేసుకుంటాం, నార్మల్గా స్నానం చేసి పిండి వంటలన్నీ తయారు చేసుకొని కంఫర్టబుల్గా ఉన్న ఒక శారీ ఏదైనా కొత్తది కట్టుకొని పూజ చేసి సాయంత్రం పూట కొత్త చీర ఏదన్నా మనకి కొనుక్కున్నది పట్టు చీర అనుకోండి, ఆ రోజు వేసుకొని మనం ఏదైనా కొనుక్కున్నా లేకపోతే మన దగ్గర ఉన్న నగో వేసుకొని మన స్తోమతకు తగ్గట్టు మనం రెడీ అయ్యి ముత్తైదులకి ఈవినింగ్ తాంబూలం ఇస్తాం. పసుపు కుంకుమ శనగలు తాంబూలం ఇచ్చి పంపుతాం కవర్లో వేసి. కానీ ట్రెండ్ మార్చేస్తే ఎలా? ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇలానే చేసుకునే వాళ్ళ వెనక. ఇప్పుడు ఏంటి ఇచ్చేది బ్యాగుతో సహా చూపిస్తుంది, ఇలాంటి బ్యాగ్లో ఇస్తే చాలా బాగుంటుంది, ఇలాంటి గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది, రెండు వందలన్నా లేకపోతే గిఫ్ట్ ఏం బాగుంటుంది. ఇలా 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 మీ వ్యూస్ తోటి, మీ ఐడియాస్ తోటి, మీ వీడియో అందంగా ఉండటం కోసం మీరు చేసే పనితోటి లేడీస్ అందరినీ పాడు చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నాళ్ళు పెడతారండి, మీ వీడియో ఫాలో అవుతారు, బాగా డబ్బులున్న లేడీస్ పెడతారు. మరి లేని వాళ్ళ పరిస్థితి, మిడిల్ క్లాస్ లేడీస్ పరిస్థితి ఏంటి? పక్కింటామా ఎదురింటామా ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు, అంతకంటే మంచి గిఫ్ట్ ఇవ్వాలైతే నేను చేసుకోకూడదని విరమించుకోవటం, ఎన్నో నష్టాలు ఉన్నాయి, లాభం లేదు. కాబట్టి సెలబ్రిటీస్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడు ఇప్పుడు మాకేంటి, ఇప్పుడు నేనున్నానండి, యూట్యూబ్ చేస్తే డబ్బులు వస్తాయి. సో కలర్ఫుల్గా చేస్తే ఎక్కువ మంది చూస్తారు. ఇప్పుడు నేనే పట్టు చీర కట్టుకొని నగలన్నీ దిగేసుకొని ఏదో చేస్తే ఇంకొంచెం ఎక్కువ వ్యూస్ పడతాయి, అది అందరికీ తెలుసు. కానీ దానివల్ల చూసే వాళ్ళకి ఏంటండి ఉపయోగం? అంటే ప్రతి స్త్రీ అసలు ఇంట్లో వ్రతం చేసుకునే స్త్రీకి అంత టైం ఉంటుందా అండి? వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారో, ఎందుకు మెస్మరైజ్ చేస్తున్నారు జనాలను అర్థం కావట్లేదు. వాళ్ళు చేసుకోవటమే కాక ఇంకా వంద మంది సెలబ్రిటీలను పిలిచి వాళ్ళందరినీ చూపించుకుంటా వ్యూస్ పెంచుకుంటున్నారు. అది ఏంటంటే వాళ్ళు ఆర్టిస్టులు కాబట్టి వాళ్ళు చేస్తారు. మరి మనం ఎందుకు ఫాలో కావాలి? వాళ్ళు చేసినట్టు ఇంట్లో జరగాలి. డెకరేషన్, అమ్మవారి డెకరేషన్ వెనక అంతా స్క్రీన్ అంతా అదంతా పదివేలు ఖర్చు పెట్టాలి అమ్మవారికి. ఇట్లా అమ్మ అంటే రూపం వేసినాక ఆమెకు కొంటున్నారనమాట. సెట్లు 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 బంగారం సెట్లు కొనాలి, తర్వాత పట్టు చీర కొనాలి, ఒక ముప్పై వేలకు తగ్గకూడదు, హారాలు కొనాలి కొత్తవి. ఇవన్నీ చెప్పిందా అండి మనకు శాస్త్రం? మన పెద్దాళ్ళు చెప్పారా ఇవన్నీ? ఏం అక్కర్లా, ఎంత లేనాళ్ళైనా చేసుకునేదే వ్రతాలు పూజలు చేసుకునేదే మనశ్శాంతి కోసం, ఏదన్నా ఉంటే చక్కగా ఫలించాలని. నువ్వు చేసేదే అమ్మవారే భయపడిపోయేటట్టు చేస్తున్నారు. నీకే ఇంత ఉంది, ఇంకా నువ్వే నీకు నేనే ఇస్తానంటది అమ్మవారు. నువ్వే నన్ను మించిపోయి ఖర్చు పెడుతున్నావు, నువ్వే నన్ను మించిపోయి నగలేసుకుంటున్నావు, నన్ను మించిపోయి నువ్వు అన్నీ చేస్తున్నావు, దిగేస్తున్నావు, మేకప్లు వేసుకుంటున్నావు, ఇంకా నీకు నేను నీకు ఇచ్చేది ఏంటి అని అడగదా? సో నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి చేయకండి, కొంచెం జనాలకి యూజ్ అయ్యే చేయండి వీడియోలు. మేకప్లకి మిమ్మల్ని చూసి పది మంది ఆడాలి ఇంట్లో పోరు పెడితే ఆ మొగాడి పరిస్థితి ఏంటి, అత్తగారి పరిస్థితి ఏంటి, ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? నువ్వు కొంటావా సస్తావా అని కూర్చుంటున్నారు. కుంకబర్లు ఇవ్వాలి, ముప్పై వెండి కుంకబర్లు బట్రా అంటే ఏమైపోతాడండి బాబు.
ఆ కుంకుమ పనులు ఇచ్చి నేను ప్లేట్లు ఇవ్వాలి, సిల్వర్ ప్లేట్లు ఇస్తా, నాకు ముప్పై వేలు పెట్టి పట్టుచీర కొంటావా లేదా, ఆమె చూడు ఎంత బాగా కొనుక్కుందో. ఇట్లాంటి గొడవలు పెట్టడానిక అండి యూట్యూబులు చేసేది. సో మీకు ఎట్లాగో ఆదాయం వస్తుంది, మీరు హ్యాపీగా ఉన్నారు, సోకాల్ సెలబ్రిటీస్, మీరు ఇట్లా చెడగొట్టకండి. ఇప్పుడు అయిపోయింది వరలక్ష్మి వ్రతం, ఒక సినిమా చూపించేశారు. నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది, ఇప్పుడు ఇంకొక సినిమా చూపిస్తారు. ఓ పక్క చందాలకు ఇవ్వలేక అడిగిన వాళ్ళు కాలనీలో చందాలు, పక్క కాలనీలో చందాలు, ఆఫీస్ వాళ్ళు చందాలు, ఇవ్వలేక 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 జనాలు ఒక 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 రకమైన ఖర్చు. సరే ఇస్తాం, ఒకటంటే ఇస్తాం, ఇంకొక ఖర్చు ఏంటి, ఇంట్లో వెనక స్క్రీన్ డెకరేషను, ఫ్లవర్ డెకరేషను, వీళ్ళు మరీ చెడగొడుతున్నారుగా యూట్యూబర్స్. నేను యూట్యూబర్నే, నేను చెడగొట్టే యూట్యూబర్ని కాదండి, పొదుపుగా ఉన్నంతలో చక్కగా చేసుకోమనే చెప్పే యూట్యూబర్ నేను. సో ఈ ఇట్లా మీరు అధికంగా చేసేసి మీ సినిమా ఎఫెక్ట్లన్నీ కల్పించి ఆడవాళ్ళని మాత్రం దయచేసి చెడగొట్టకండి. ఎవరు కాపురాలు వాళ్ళని చేసుకొనియండి. మిడిల్ క్లాస్ హస్బెండ్ చచ్చిపోతున్నాడండి ఇవన్నీ సమకూర్చలేక. సో సీరియస్ టాపిక్, దయచేసి వాళ్ళు చేసినా మీరు ఇలా ఉండ, అది వాళ్ళు వీడియో కోసం చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. వీడియో కోసం, వ్యూస్ కోసం, లేకపోతే ఎవరైనా అమ్మవారిని చూపించుకుంటారా? పూజ అసలు యాక్చువల్గా నేను కూడా కొన్ని కొన్నిసార్లు చూపించాల్సి వస్తుంది. యాక్చువల్గా ఫోటోల్ని కానీ ఇవన్నీ కూడా ఎవరికి చూపించకూడదు అంటారు, దేవుడి పటాలు కానీ వ్రతాలు కానీ. నేను ఎలా చేసుకుంటా వరలక్ష్మి వ్రతం అని సింపుల్గా నేను కూడా చూపించా, కానీ అలా చేయకూడదంట, దిష్టి తగులుతుందంట. అసలు దేవుడిని కూడా చూపించకూడదని వెనక పూజ అయిపోయినాక తెర వేస్తారు, లేకపోతే తలుపులు వేస్తారు. ఇవి వచ్చింది ఎందుకు సంస్కృతి? ఇప్పుడు అన్నీ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడుతున్నాం మనం, చూసేవాళ్ళు చూస్తున్నారు, మనం కూడా పెడుతున్నాం. సో ఎంత మినిమంలో అందంగా క్రియేటివ్గా చేసుకోగలిగితే చేసుకోవాలి, అంతేగాని అవి కొనుక్కొచ్చి ఈ కొనుక్కొచ్చి లక్షలు ఖర్చు పెట్టి ఒక వరలక్ష్మి వ్రతానికి లక్ష రూపాయలు ఖర్చు పెడతారా అండి? బాగున్నాళ్ళు ఖర్చు పెట్టారు, అది చూసి పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టు అవుతుంది. సో ఈ వీడియో ఏంటంటే డెడికేటెడ్ టు ఇలాంటి యూట్యూబర్స్, అట్లీస్ట్ ఒక్కళ్ళు చూసి మారినా సంతోషం అండి. మన వల్ల ఏదన్నా ఉపయోగం ఉండాలి కానీ జనాలకి నష్టం ఉండకూడదు. సో తోటి యూట్యూబర్గా నేను ఇది కోరుకుంటున్నాను. సరే, మరి ఈ వీడియో ఎలా ఉందండి? మీ అభిప్రాయాలు అమూల్యమైనవి, నాకు చెప్పండి. ఇంకా దేని గురించి వీడియో చేయాలో కూడా చెప్పండి. నేను ఫైర్ అయిపోవటమే ఇక ఇట్లాంటి వాళ్ళ మీద. <laughs> మీరు టాపిక్ ఇవ్వండి, నేను ఫైర్ అవుతా. అది thank you so much.